Hello my dear students, welcome back all of you guys. ఈ వీడియోలో స్పెషల్గా TSPSC గ్రూప్ 1 జూన్ 9న జరగబోయే ఎగ్జామినేషన్కి సంబంధించి ప్రాక్టికల్గా నాకు వాస్తవానికి ఏదైతే సక్సెస్ని నేను ఎక్స్పీరియన్స్ అయ్యానో, నేను యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి సంబంధించి 5 టైమ్స్ కాన్సిక్యూటివ్గా ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. So except first, remaining all 5 కంటిన్యూగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. అయితే ఈ అనుభవంలో చాలాసార్లు ప్రిలిమ్స్ అవ్వదు అనుకోవడం, కొన్నిసార్లు కట్ ఆఫ్ అంటే ఇన్స్టిట్యూట్స్ ఇచ్చిన కట్ ఆఫ్ని బేస్ చేసుకొని సరిగ్గా ప్రిపేర్ అవ్వకపోవడం, తర్వాత మళ్ళీ ప్రిలిమ్స్ లిస్ట్లో ఉండడం, ఇటువంటివి చాలా జరిగాయి. అయితే ఈ వీడియోలో స్పెషల్గా స్టూడెంట్స్ చేసే కొన్ని కామన్ మిస్టేక్స్ అండ్ ఈ వీడియోలో ఏ సబ్జెక్ట్లోంచి ఎక్కువ మార్కులు వస్తాయి, ఏ టాపిక్లో నుంచి ఏ మార్కులు వస్తాయి, ఇవేవి కూడా చెప్పను. ప్రాక్టికల్గా ఏదైతే పాసిబుల్ అవుతుందో దాన్ని చేస్తే డెఫినెట్గా ఎగ్జామినేషన్లో ఒక 10 to 15 marks increase అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అంటే ఈ 10 to 15 అనేటివి ఒకటి మార్క్స్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ అలాగే మినిట్స్ కూడా సేవ్ అవుతుంది. నేను ఇప్పుడు చెప్పబోయే టెక్నిక్ ఏదైతే ఉంటుందో, సో ఈ టెక్నిక్ని పాటిస్తే 10 to 15 marks 100% improve అవుతాయి, లేదా ఎఫిషియన్సీ అయినా ఇంప్రూవ్ అవుతుంది, లేదా 15 మినిట్స్ కనీసం సేవ్ అయినా అవుతుంది. సో నెగిటివ్ మార్క్స్ ఉన్న యూపీఎస్సిలో దీన్ని ఇంపోజ్ చేసి యాక్షన్లోకి పెట్టి మంచి మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ని చాలామంది ఎక్స్పీరియన్స్ అవుతారు. చాలామంది యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి కూడా ఇది తెలిసి ఉంటుంది. అయితే అక్కడ కొంచెం కష్టం, కానీ నెగిటివ్ మార్క్స్ లేని TSPSC గ్రూప్ 1 అంటే మనకి ఏం నెగిటివ్ మార్క్స్ లేవు, అన్నిటికీ అన్ని అటెంప్ట్ చేసి కూడా రావచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో స్టూడెంట్స్కి ఏమవుతుందంటే, అంటే ఏదైతే అనుకొని పెడతారో, అంటే ఒక 2 ఎలిమినేట్ చేసిన తర్వాత కూడా మిగతా రెండిట్లో కూడా చాలా మందికి మరీ దరిద్రం పైనే కూర్చుంది అని అనుకుంటుంటారు కదా. సో అప్పుడు అక్యూరసీ తగ్గిన సందర్భాలు చాలా ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్తున్న టెక్నిక్ ఏదైతే ఉందో మీకు ఆన్సర్స్ కరెక్ట్ అవ్వడానికి అక్యూరసీ పెరుగుతుంది, మార్క్స్ అంటే టైం కూడా సేవ్ అవుతుంది. సో ఇది ఏంటో నేను మీకు ఇక్కడ చెప్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చేసే ముందు నేను ఏదైతే అంటే ఈ స్టెప్స్ని మీరు ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు కనీసం ఒక 3 నుంచి 5 టెస్ట్స్ రాయండి. కనీసం 5 నుంచి 3 టెస్ట్స్, అంటే నేను చెప్పబోయే టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెక్నిక్స్ ఒక 3 నుంచి 5 టెస్ట్స్కి ఇంప్లిమెంట్ చేసి మీకు ఇది వర్కౌట్ అవుతుందంటేనే దీన్ని మీరు ఫాలో అవ్వండి. ఇక్కడ ఏమి అఫెన్స్ లేదు, ఎవరికి ఏమి తప్పుదారి పట్టించట్లేదు. సో ఏదో రకంగా మార్కుల్ని ఇంప్రూవ్ చేయడానికి ఒక రకమైన టెక్నిక్ ఆన్సర్స్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే exam is a kind of a mind game. అంటే ఒక్కొక్కసారి ఎగ్జామినేషన్లో మనకు తెలిసిన క్వశ్చన్స్ని కూడా తప్పు చేస్తూ వస్తాం. ఎందుకంటే ఆ స్ట్రెస్ఫుల్ ఎన్వైరన్మెంట్ అక్కడ క్రియేట్ అవుతుంది. ఆ స్ట్రెస్ బస్టర్ లాగా స్ట్రెస్ని దూరం చేసి అట్లీస్ట్ ఒక కొన్ని మార్కులైనా పెంచడానికి, టైం సేవ్ అవ్వడానికి ఇది హెల్ప్ అవుతుంది. మీరు నేను చెప్తున్న ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో 3 నుంచి 5 టెస్ట్స్ రాసి, అంటే నేను టెక్నిక్స్ని చెప్పేది ఈ 3 నుంచి 5 టెస్ట్స్కి ఇంప్లిమెంట్ చేసి then final ఎగ్జామ్లో రాయండి. ఒకవేళ మీరు ఇంప్లిమెంట్ చేయకుండా ఫైనల్ ఎగ్జామ్లో నేను చెప్పే ఈ టెక్నిక్ని రాస్తే మాత్రం 100% ఫెయిల్ అవుతారు. అలాంటి వాళ్ళకు ఈ వీడియో యూస్ఫుల్ అవ్వదు. సో థింగ్స్ ఏంటంటే 3 స్టెప్ రీడింగ్ అంటారు. 3 స్టెప్ రీడింగ్ అంటే సాధారణంగా ఏమవుతుందంటే మనం ఒక క్వశ్చన్ చూసినప్పుడు ఆ క్వశ్చన్ తెలిసినా తెలియకపోయినా కంప్లీట్గా ఆ క్వశ్చన్కి సంబంధించిన అన్ని లైన్స్ని చదివి ఆ 4 ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో ఈ 4 ఆప్షన్స్ని కూడా చదువుతాం. మనకి ఎలాగో నెగటివ్ మార్క్స్ లేవు కాబట్టి ఈ క్వశ్చన్ పైన ఎంత టైం స్పెండ్ చేస్తామంటే క్వశ్చన్ చదివి మనకి ఎక్కడైనా ఈ క్వశ్చన్ తగులుచ్చో ఎక్కడైనా చదివి ఉన్నామో అని చెప్పి మనకు వైవా షార్ట్ ఫిలిం ఉంటుంది కదా, గాల్లో దోశలు వేయడం కానీ పైకి కిందకు చూడటం కానీ, అంటే ఈ క్వశ్చన్ చూసి ఈ క్వశ్చన్కి ఆన్సర్ వస్తుందేమో అని చెప్పి దీని దగ్గర ఒక 1 లేదా 1.5 మినిట్ స్పెండ్ చేస్తారు మీకు తెలియకుండా. 1.5 మినిట్ స్పెండ్ చేసిన తర్వాత అరే దీనికి ఆన్సర్ ఇంకొంచెం ఆలోచిస్తే దొరుకుద్దేమో అని చెప్పి లాస్ట్కి వద్దామని చెప్పి ఇక్కడ మీరు ఏదో ఒక కోడ్ పెట్టుకుంటారు, లాస్టో లేకపోతే సెకండో లేకపోతే థర్డ్ రీడింగో ఏదో ఒక కోడ్ పెట్టుకొని మళ్ళీ వద్దాం అనుకుంటారు. అయితే ఇక్కడ మీరు 1.5 మినిట్ స్పెండ్ చేస్తారు. మళ్ళీ అన్ని చదివిన తర్వాత లాస్ట్కి మళ్ళీ ఒక 1 మినిట్ దీనిపైన థింక్ చేయడానికి స్పెండ్ చేస్తారు. అంటే ఆన్ అన్ యావరేజ్ 2.5 మినిట్స్ దీనిపైన స్పెండ్ చేస్తున్నారు. అంటే ఈ 2.5 మినిట్స్ ఒకేసారి స్పెండ్ చేస్తే ప్రొడక్టివ్గా ఉంటుంది. కానీ ఫస్ట్ 1.5 మినిట్ తర్వాత మళ్ళీ లాస్ట్కు 1.5 లేకపోతే 1 మినిట్ స్పెండ్ చేస్తే బ్రేకింగ్ అయిపోయేసరికి మైండ్ స్ట్రెస్ అవుతుంది. అంటే మీరు ఇక్కడే మోర్ టైం స్పెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్న కొద్దీ టైం తగ్గిపోతుంటుంది. అంటే చాలా లెందిగా ఇచ్చారు పేపర్, దాన్ని సరిగ్గా ఆన్సర్ చేయలేకపోయాము అన్న భ్రమలో మీరుంటారు. సో దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఈ ప్రాబ్లమ్ని 3 స్టెప్ ప్రాసెస్ చెప్తాను. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాను, నేను క్లియర్గా ఫస్ట్ నాకు ఏవైతే ఒక కంప్లీట్ 5 ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యానో అందులో 3 ప్రిలిమ్స్కి అంటే రెండింటిని నాకు తెలియకుండా నార్మల్గా వెళ్ళిపోయింది. బట్ లాస్ట్ 3 ప్రిలిమ్స్కి మాత్రం ఈ టెక్నిక్ని యూజ్ చేశాను. ఇది కూడా ఏదో నా సొంతంగా కాదు, నా ఎవరైతే ర్యాంక్స్ కొట్టారో లేకపోతే కొంతమంది నుంచి సలహా తీసుకొని నాకు నేను మాడిఫై చేసుకొని దీన్ని తీశాను. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఓన్లీ నోన్ ఆన్సర్స్, అంటే ఫస్ట్ రీడింగ్లో ఓన్లీ నోన్ ఆన్సర్స్కి మాత్రమే ఖచ్చితంగా తెలిసిన ఆన్సర్ని సెలెక్ట్ పెట్టండి. అంటే ఇప్పుడు చూడండి, ఒక క్వశ్చన్ చూస్తాం, ఇంతకుముందు చెప్పినట్టు ఈ క్వశ్చన్ పూర్తిగా చదువుతాం. క్వశ్చన్ పూర్తిగా చదవడానికి మీకు ఒక 30 సెకండ్స్ టైం పట్టొచ్చు. 30 సెకండ్స్. ఈ 30 సెకండ్స్ టైంలో మీకు 100% తెలుస్తుంది ఇది నాకు తెలుసా తెలియదా, డజంట్ మ్యాటర్. అంటే నీ మైండ్ అంటే చదువుకుంది నువ్వు కాబట్టి కొంచెం ఆలోచిస్తే ఆన్సర్ దొరకవచ్చు. అసలు నాకు కంప్లీట్గా కనెక్ట్ లేని క్వశ్చన్, నేను చూడని క్వశ్చన్ అనిపించినప్పుడు 30 సెకండ్స్ అయిపోగానే దీన్ని స్కిప్ చేసేయండి.
స్కిప్ చేసేయండి. అయితే ఇది 100% తెలియదు అనుకోండి, ఇక్కడ మీరు 3 అనే నంబర్ రాయండి. 50-50% తెలిసిందనుకోండి, ఇక్కడ 2 అనే నంబర్ రాయండి. తెలిసిందనుకోండి డైరెక్ట్గా ఆన్సర్ చేసేయండి. సో 50-50% తెలిస్తే సో దీని సెకండ్ రీడింగ్ అంటే మళ్ళీ సెకండ్ టైం వచ్చి రండి ఇక్కడికి, అంటే కొంచెం తక్కువ తెలిస్తే థర్డ్ రీడింగ్ అన్నట్టు. సో ఇప్పుడు మీకు 100% తెలిస్తే ఆన్సర్ పెట్టేసేయండి. సో టైం స్పెండ్ చేసి పక్కా ఈ క్వశ్చన్ చూడగానే ఆన్సర్ తెలియదంటే ఇక్కడ 2 రాయండి, సెకండ్ రీడింగ్కి వెళ్ళండి. సో ఇట్లా ఫస్ట్ రీడింగ్ మొత్తం జనరల్గా మనకి ఏమంటారంటే మన టీచర్స్ కానీ మన ఎల్డర్స్ కానీ క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఒకసారి క్వశ్చన్ పేపర్ మొత్తం స్కిమ్ చేయండి, అంటే అన్ని ఒకసారి చూసినట్టు ట్రై చేయండి అన్నట్టు. అక్కడ మనకి ఏం ప్రయోజనం జరగదు. సో సడన్గా నీకు తెలియని క్వశ్చన్స్ వచ్చినాయి అనుకో ఏదో అనిపిస్తుంది, తెలిసిన క్వశ్చన్స్ వచ్చినాయి అనుకోండి ఎక్కువ ఎగ్జైట్మెంట్, తెలియనిది వస్తే భయం వేస్తుంది. సో ఇప్పుడు ఇలా చేస్తే జనరల్గా తెలిసిన ఆన్సర్సే మనకు పక్కాగా తెలిస్తే సో ఫస్ట్ నోన్ ఆన్సర్స్ అన్నింటినీ కూడా మీరు ట్రై చేయండి. సో దీనికి మీకు ఒక 30 మినిట్స్ టైం పట్టొచ్చు, లేకపోతే 40 మినిట్స్ టైం అయినా కూడా పట్టొచ్చు. కానీ పక్కాగా ఈ టైం నేను బేసికల్గా చెప్పదలుచుకోలేదు. ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఎస్, అనుకోకుండా ఇది వచ్చింది. సో మీకోసమే ఆ 5 గ్రాండ్ టెస్ట్స్ జస్ట్ 99 రూపీస్కే టైం పాస్కి తీసుకోకండి. ఆల్రెడీ మీకు ఒక కోర్సు ఎక్కడైనా టెస్ట్ సిరీస్ తీసుకుంటే దాన్నే తీసుకోండి. మీకు ఏం ఆప్షన్స్ లేకపోతే ఈ 99 రూపీస్తో 5 గ్రాండ్ టెస్ట్స్, నేను ఇప్పుడు చెప్పబోయే టెక్నిక్ ఏదైతుందో ఆ టెక్నిక్ని ఈ 5 గ్రాండ్ టెస్ట్స్కి అప్లై చేసి చూడండి. అంటే 28th రోజు ఈ టెస్ట్ సిరీస్ స్టార్ట్ అయింది. సో 29th రోజు సెకండ్ టెస్ట్ ఉంటుంది. సో మీరు ఎప్పుడు చూస్తే దానికి తగ్గట్టు ఆ రోజు ఓపెన్ అవుతుంది. తర్వాత ఎప్పుడు ఫర్ సపోజ్ ఇవాళ 29th అనుకోండి, 28th నిన్న అయిపోయింది కాబట్టి అది ఎన్నిసార్లు అయినా ఓపెన్ అవుతుంది. రేపు 30, ఇవాళ 29. సో 30 వరకు ఆ టెస్ట్ ఓపెన్ అవుతుంది. ఏ టెస్ట్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఆ పర్టికులర్ కోర్సులో మీకు అవైలబుల్ ఉంటుంది. 5 గ్రాండ్ టెస్ట్స్, దానికి సంబంధించిన కోర్సు లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీకు ఒకవేళ కోర్స్కి సంబంధించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్ మాత్రం చేయకండి. ఆ కోర్స్కి సంబంధించిన లింక్ మీకు పంపిస్తాను, ఏదైనా డీటెయిల్స్ కావాలంటే చెప్తాను. సో అర్థమైందా? ఇలా ఫస్ట్ స్టెప్. ఈ ఫస్ట్ స్టెప్లో నోన్ ఆన్సర్లో మీకు 10 తెలవచ్చు, 20 తెలవచ్చు, 30 తెలవచ్చు, ఎన్నైనా తెలవని ఇక్కడ అక్యూరసీ పెరుగుతుంది. సో నెక్స్ట్ సెకండ్ రీడింగ్. ఇంతకుముందు ఏవైతే 50% తెలుసు అని చెప్పానో, రెండు ఆప్షన్స్ మధ్యలో మీరు ఆగిపోయారు, ఊగిసలాడుతున్నారని చెప్పాను కదా, అప్పుడు దీనికి కొంచెం ఎనఫ్ టైం స్పెండ్ చేసుకోవచ్చు. అంటే మనకున్న టైంలో ఒక 30% టైం ఏమో ఈ నోన్ ఆన్సర్స్కి, 30 to 35% of time ఏమో నోన్ క్వశ్చన్స్కి, అంటే వాటికి ఆన్సర్స్ తెలిసిన వాటికి ట్రై పెట్టొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక 30 to 35% of the time, 30 to 35% of the time ఈ 50-50% ఏవైతే తెలుసు అని చెప్పానో ఇక్కడ కొంచెం ఆలోచించవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఎంత టైం అంటే ఇప్పుడు ఎగ్జామ్కి ఒక 1 అవర్ ఉందనుకోండి, మన మైండ్ సెట్ ఒకలా ఉంటుంది. ఎగ్జామ్కి హాఫ్ అన్ అవర్ ఉందనుకోండి, చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతాం. అంటే చూడండి, మనం ఒక్కొక్కసారి టైం దగ్గర పడుతున్నప్పుడు మన కళ్ళ ముందే కొన్ని ఐటమ్స్ ఉన్నా కానీ మనకు కనిపించవు. మనకు మహాభారతంలో కర్ణుడికి చాలా బలమైన వ్యక్తి, చాలా స్ట్రాంగ్ పర్సన్. కానీ టైం దగ్గర పడుతున్న కొద్దీ అర్జునుడు బాణాలు విసురుతున్న కొద్దీ కర్ణుడికి తన మంత్రాలు గుర్తురావు, టెన్షన్ వల్ల, స్ట్రెస్ వల్ల. అయిన లాంటి వ్యక్తులకి అలా జరిగింది, మనకి ఇంకా సర్వసాధారణం. టైం దగ్గర పడుతున్న కొద్దీ స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి, అప్పుడు తెలిసిన క్వశ్చన్ కూడా రాంగ్ పెట్టొచ్చు. అందుకే మీకు అట్లాంటి దాన్ని ఓవర్కమ్ చేయడానికి 3 steps. First only known answers. So ఫటాఫట్ ఫటాఫట్ తెలిసినవి పకా పకా చెప్పేస్తూ ఉండండి, ఆన్సర్ చేయండి. తర్వాత 50% ఇలా మీకు ఇక్కడ టైం ఉంటుంది, ఎంత టైం ఉందో మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం ఇక్కడ చేస్తే ఇక్కడ మీకు మోర్ అక్యూరసీ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, మోర్ అక్యూరసీ. ఇప్పుడు థర్డ్ రీడింగ్ ఏంటంటే ఇక్కడ మీరు 2 ఆప్షన్స్ ఎలిమినేట్ చేసిన తర్వాత దాన్ని సెకండ్ రీడింగ్ అన్నాను. మీరు ఓన్లీ 1 ఆప్షనే ఎలిమినేట్ చేస్తారు కదా, ఒక్క ఆప్షనే ఎలిమినేట్ చేయగలిగారు. సో అప్పుడు ఆ ఒక్క ఆప్షన్ ఎలిమినేట్ చేసినాక మీరు 3 ఆప్షన్స్తో సఫర్ అవుతున్నారు కదా, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని. ఇది థర్డ్ రీడింగ్కి వెళ్ళిపోతుంది. సో బేసికల్గా మీకు టైం తక్కువ ఉందనుకోండి, ఇక్కడే డైరెక్ట్ ఆన్సర్ పెట్టేసేయండి మీకు తోచింది, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాం. సో ఈ థర్డ్ రీడింగ్కి మీరు ఒక 20% ఆఫ్ the time కేటాయించాలి, 20% టైం దీనికి కేటాయించాలి. 35 35 70, దీనికి ఒక 20%, 90%. సో ఇంకా టైం ఉంటే బేసికల్గా ఇక్కడే 40% టైంలో మొత్తం పెట్టేసేయాలి. 10% టైం ఉంటే మీకు లెఫ్ట్ ఓవర్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అది ఫోర్త్ టైంలో లెఫ్ట్ ఓవర్లో మీకు జస్ట్ తగిలితే, లైక్ మీకు ఇప్పుడు ఫర్ సపోజ్ ఎక్కువ బి ఆప్షన్స్ వచ్చాయి, తర్వాత నెక్స్ట్ సి ఆప్షన్స్ వచ్చాయి, నెక్స్ట్ డి ఆప్షన్ వచ్చింది అనుకోండి, అంటే నెక్స్ట్ రేటింగ్లో ఏ ఆప్షన్ అంటే ఎక్కువ, అంటే నంబర్ 1లో B option more number of క్వశ్చన్స్కి, సెకండ్ సి ఆప్షన్స్ వచ్చాయి మోర్ నంబర్ ఆఫ్ క్వశ్చన్స్కి, థర్డ్ ప్లేస్లో డి ఉంది, అప్పుడు మిగిలింది 4 కదా, మిగిలిన వాటన్నిటికీ ఇలా ఏ పెడుతూ వచ్చాయి. ఒకవేళ మీకు ఏ ఆప్షన్ ఎక్కువ క్వశ్చన్స్కి వచ్చింది, నంబర్ 1లో ఎక్కువ క్వశ్చన్స్కి ఏ మీ ఆన్సర్ కరెక్ట్ అయింది, నంబర్ 2లో బి ఆప్షన్ ఉంది, డి ఆప్షన్ నంబర్ 3లో ఉంది. మీరు ఇంకా అంటే ఇప్పుడు ఇవన్నీ కౌంట్ చేసినాక మిగిలినవి సిఏ కదా, తక్కువ ఉంది కదా, సో మిగతావన్నీ సిసి పెడుతూ వచ్చాయి మిగిలినవన్నీ, అప్పుడు మోర్ కరెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ స్టెప్ వల్ల అట్లీస్ట్ 3 నుంచి 4 మార్కులు పెరిగినా మీరు నన్ను గుర్తుపెట్టుకుంటారు. కానీ మళ్ళీ మళ్ళీ ప్లీజ్ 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 మళ్ళీ కాషన్ చేస్తున్నాను, ఇది మనకు WWE చూసినప్పుడు please don't try this at home అంటారు కదా, సో ఇది కూడా మీకు చెప్తున్నాను. ఈ 3 స్టెప్ ప్రాసెస్ ఏదైతే ఉందో కనీసం 3 నుంచి 5 టెస్ట్స్కి ఇంప్లిమెంట్ చేయండి. బేసికల్గా ఇది ఎగ్జామ్కి 2-3 నెలల ముందు నుంచే ఈ టెక్నిక్ ఫాలో కావాలి. కానీ యూపీఎస్సీ వాళ్ళు ఇట్లాంటివి ఫాలో అవుతూ ఉంటారు. ఇది చెప్పినా చాలామంది ఇంప్లిమెంట్ అవ్వరు. కానీ చెప్తున్నాను, చాలా చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది ఈ స్టెప్. మీరు గనక ఈ 3 నుంచి 5 టెస్ట్కి ప్రాక్టీస్ చేసి మీరు కన్ఫ్యూజ్ అవుతుంది, లేనిపోని భయాలు అవుతున్నాయంటే దీన్ని ఫాలో అవ్వకండి, ఫైన్, పర్లేదు. సో అందుకే నేను చెప్పిన టెక్నిక్స్ని మీరు ఇంప్లిమెంట్ చేయడానికి ఈ గ్రాండ్ టెస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు అయినా కానీ టైం మేనేజ్మెంట్, సో ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉంది సార్, 1 2 3 1. ఇప్పుడు చూడండి, ఈ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ప్లే చేసుకొని మళ్ళీ మళ్ళీ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, సో అప్పుడు ఈ 3 స్టెప్స్ కాకపోయినా ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్, డేటా ఇంటర్ప్రిటేషన్కి ఎంతసేపు పెట్టుకోవాలి అంటే టోటల్గా లాజికల్ రీజనింగ్కి ఎంత టైం పెట్టుకోవాలి, లేకపోతే పాలిటీకి ఎంత టైం స్పెండ్ చేయాలి, కరెంట్ అఫైర్స్కి ఎంత టైం స్పెండ్ చేయాలి, నా స్ట్రెంగ్త్ ఏంటి, నా వీక్నెస్ ఏంటి, కనీసం ఇప్పుడైనా మేల్కొనండి. ఒక 5 గ్రాండ్ టెస్ట్స్ రాసి కనీసం 5 లేదా కనీసం 3 అయినా రాయండి. ఓకే, ఇప్పుడు జూన్, ఇంకా జూన్ మంత్కి రావడానికి ఇంకొక 3-4 రోజులు ఉంది. కనీసం ఈ 3-4 రోజుల్లో కనీసం 3 టెస్ట్స్ అయినా రాయండి. ఈ టెస్టులో మీరు ఏవైతే తప్పులు చేశారు, లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వీటిని సరిదిద్దుకోవడానికి ఇంకొక 9 రోజులు టైం ఉంది. ఓకే, తర్వాత రాయకండి. ఎగ్జామ్కి 1 వీక్ ముందు నుంచి ఏ ఎగ్జాము రాయకండి. ఎగ్జామ్ డేట్కి 1 వీక్ ముందు, అప్పుడంతా ప్రశాంతంగా ఉండండి. అందుకే మీకోసమే 99 రూపీస్కి చాలా చాలా లోయెస్ట్ ప్రైస్కి ఈ టెస్ట్ సిరీస్ అందించడం జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో చేయడానికి నాకు సరిపడ స్థాయి ఉంది అనే ఉద్దేశంతోనే ఈ చెప్తున్నాను. ఎందుకంటే అన్ని చాలామంది ప్రిలిమ్స్ అవ్వలేకుండానే కంప్లీట్ అటెంప్ట్స్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. బట్ 5 ప్రిలిమ్స్ నాన్ స్టాప్గా అయిపోయింది. అప్పుడు ఈ టెక్నిక్ని యూజ్ చేసుకుని నేను బెనిఫిట్ అయ్యాను, మీకు కూడా బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ కొద్దిపాటి టెక్నిక్ చెప్పాను. అంతేకాని మిమ్మల్ని భయానికి సృష్టించాలి, భయాందోళనలు కలిగించాలి అని మాత్రం కాదు, తప్పుదోవ పట్టించడానికి అంతకన్నా కాదు. నాకు ఉపయోగపడిన ఈ టెక్నిక్ మీకు ఉపయోగపడుతుంది, ప్రొవైడెడ్ that 3 నుంచి 5 టెస్టులు ప్రాక్టీస్ చేస్తే, లేదంటే వదిలేసేయండి, జస్ట్ టెస్ట్స్ రాసేసుకోండి. That's it. Thank you. ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్స్కి మరింత ఉత్సాహంగా ఉత్సాహవంతమైన కంటెంట్ ఇవ్వడానికి రోహిత్స్ అనాలిసిస్ ఎప్పుడు మీ ముందుంటుంది. Thank you.